నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి మన జ్యో ఖగోళంలోనూ మన జ్యోతిష శాస్త్రంలోనూ ప్రతి వ్యక్తికి కొన్ని కొన్ని యోగాలు సంప్రాప్తమవుతాయి. ఈ యోగాల్లో రాజయోగము, మహారాజయోగము, లక్ష్మీ యోగము, ఇలాగా కుబేర యోగము, ఇట్లా చాలా చాలా యోగాలు ఉంటూ వస్తూ ఉంటాయి. అయితే మనం నిత్యకృత్యంలో కూడా అనుకుంటూ ఉంటాం, ఆ మనకు ఆ యోగం ఉందో లేదో అని మీరు ఆ మాట వినే ఉంటారు. అయితే ఆ యోగం ఉండాలన్నా యోగ యోగం ఉండాలి. అంటే ఏ యోగం మనకి ఉండాలన్నా ఆ యోగం ఉంటేనే మనకి ఆ యోగం కలిగే అవకాశం కనబడుతుంది. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునే విషయము కుబేర యోగము. అందరికీ ఆశ్చర్యం కలిగించవచ్చు. కుబేర యోగము ఏంటి? ఆ మహాలక్ష్మి యోగము విన్నాము, లక్ష్మీనారాయణ రాజయోగం విన్నాము, మహారాజయోగం విన్నాము, ఆ గజ గజయోగం విన్నాము, ఇట్లాగా రకరకాల యోగాలు విన్నాము. ఈ కుబేర యోగము అంటే ఏంటంటే, ఆ కుబేర యోగం అనేది మన జాతకంలో, అంటే ప్రతి వ్యక్తి యొక్క జాతకంలో శుభయోగము. ఈ యోగం కావాలని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. లక్ష్మీ యోగము, కుబేర యోగము ఎవరికి వద్దు చెప్పండి. అయితే ఈ యోగం ఉండాలన్నా కానీ రాసిపెట్టి ఉండాలి. గత జన్మలో వాళ్ళు మంచి కర్మలను చేసుకున్నట్టయితేనే తప్ప ఈ యోగము అందరికీ వచ్చేది కాదు. అయితే అది కర్మరీత్యా. అయితే మన వ్యక్తిగత జాతకంలో ఏ స్థానంలో ఈ యోగం మనకు కనబడుతుంది అనే అంశాన్ని నేను చాలా వివరంగా చెప్తాను. కొన్ వీలైతే రాసుకునే ప్రయత్నం చేయండి, లేదు అంటే ఒకటికి రెండు సార్లు చూసే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. అయితే ఈ వ్యక్తులు, కుబేర యోగం కలిగిన వ్యక్తులు ఆర్థికంగా చాలా విశేషంగా ఉంటారు. మీరు మన నిత్యకృత్యంలో కూడా మనం చాలా మంది వింటాం, వాళ్ళు కుబేరులు రా అనుకుంటూ ఉంటారు, ఆయనకేమి మహారాజు కుబేరుడు అని అంటారు కదా. అంటే అంతటి ధనంతో సౌఖ్యంతో ఉంటూ ఉంటారు అనమాట. అయితే ఈ ఆ ఎలాగ మనం వారిని ఐడెంటిఫై చేయొచ్చు అంటే కనుక, వారికి ధనం ఉంటుంది, సంపద ఉంటుంది, భోగభాగ్యాలు, రాజయోగము అంటే ఆ లీడర్గా ఉండడము, పదవుల్లో ఉండడము, ఇలాంటివన్నీ పొందే అవకాశం కనబడుతుంది. అయితే ఆ ఎలాగ ఎలాగ మనం గుర్తు చెంద గుర్తించుకోవాలి వాళ్ళని అంటే, మనకి నిత్య జీవితంలో తెలిసిపోతూ ఉంటారు, వాళ్ళకేం కుబేర్లు, వాళ్ళకేం మహారాజులు అంటూ ఉంటాం అనమాట. అయితే అవి ఎందులో కనబడతాయి మనకి అంటే కనుక, ఆ శ్రీమంతత అంటే పుట్టుకతోనే శ్రీమంతులుగా పుట్టడము, తర్వాత వ్యాపారాల్లో విజయం రావడము, ఆకస్మిక ధనప్రాప్తి రావడము, లక్కీ డ్రాల్లో కానీ లాటరీల్లో కానీ అందరికీ రానిది వాళ్ళకి మాత్రమే పదే పదే తగులుతూ ఉంటుంది. అంటే వాళ్ళకి కుబేర యోగం ఎక్కువగా ఉన్నట్టు అనమాట.
కొంతమందికి ఎక్కువగా గౌరవం, రెస్పెక్ట్, ఎక్కడికి వెళ్ళినా సరే అతి సామాన్యంగా వెళ్ళినా వాళ్ళని గుర్తించడము, వాళ్ళకి గౌరవం జరగడము జరుగుతుంటుంది. అంటే వాళ్ళకి కుబేర యోగం ఉన్నట్టు అనమాట. ఇలాంటివన్నీ మనకి ఎలా తెలుస్తాయి అంటే చూస్తే తెలుస్తుంది. కానీ మనకి మనం తెలుసుకోవాలి అంటే కనుక మన జాతకంలో ఏ ఏ స్థానాలు బలంగా ఉంటే మనకి కుబేర యోగం ఉంటుంది అనే అంశాన్ని మీకు సవివరంగా తెలియచేస్తాను. అయితే కుబేర యోగం ఏర్పడే పరిస్థితులు ఎలా ఉంటాయంటే, మొదటగా లగ్నాధిపతి ధనాధిపతి బలంగా ఉంటే కనుక కుబేర యోగం ఉంటుంది. బలంగా అంటే ఎలా అంటే లగ్నం బలంగా ఉండడమే, లగ్నాధిపతి శుభస్థానంలో ఉండడము. అంటే ప్రతి ఒక్క లగ్నానికి ఒక అధిపతి ఉంటాడు. ఆ లగ్నంలో ఏ గ్రహం ఉందో ఆ గ్రహము శుభస్థానంలో ఉండాలి. నీచ స్థానంలో ఉంటే ఎంత లగ్నం బాగున్నా కానీ నీచ యోగం ఉంటుందే తప్ప ఆ బలం అనేది రాదు. దీంతో ఇంకొకటి ఏంటంటే ధనాధిపతి బలంగా ఉండి లాభభావము లేదా అంటే లాభస్థానము లేదా ధనస్థానము కూడా అనుకూలంగా ఉండాలి. అంటే ప్రతి వ్యక్తి జాతకంలో లగ్నంలో ఎవరున్నారు, వాళ్ళు లాభస్థానంలో ఉన్నారా, దానితో పాటుగా ఇంకొక పాయింట్ ధనస్థానము. అంటే మనకి పన్నెండు స్థానాల్లో లాభస్థానము ధనస్థానము ఉంటుంది. ఈ స్థానాల్లో ఎవరు ఉన్నారు, వాళ్ళు బలంగా ఉన్నారా లేదా ఆ నీచ స్థానంలో ఉన్నారా, లేదు అంటే ఇంకొక పాపగ్రహంతో కలిసి ఉన్నారా అనేది వ్యక్తిగత జాతకం కనుక పరిశీలన చేసుకుంటే మనకి కుబేర యోగం ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. దాంతోపాటు రెండో పాయింట్ ఏంటంటే ధనభావంలో శుభగ్రహాలు సంయోగం చెందాలి. అంటే ఆ లాభ ధనభావం చూసుకున్నాము. ఈ ధనస్థానం లగ్నం నుంచి ఆ ధనస్థానం కనుక చూసుకున్నట్టయితే ఆ ధనస్థానంలో పీనాసితనం వాళ్ళకి, ప్రతిదీ ఫ్రీగా కావాలి అన్న వాళ్ళకి, ఎదుటి వాళ్ళని మందిని దోచుకుని మేమే బాగుపడాలి అన్న వాళ్ళకి ఎప్పటికీ ధనయోగం కానీ, కుబేరయోగం కానీ, రాజయోగం కానీ, లక్ష్మీయోగం కానీ జరగవు. ఇది తథ్యము. ఎందుకు అంటే ఇచ్చే కొద్దీ వచ్చేస్తుంది కాబట్టి ఎంత ఇస్తావో అంత వచ్చే ప్రయత్నం భగవంతుడు ఇస్తాడు. కాబట్టి దాతృత్వము అనేది పెంచుకోండి. పీనాసితనము, ఫ్రీగా రావాలి అనే దుర్గుణాన్ని దూరంగా పెట్టండి. ఎందుకు రారండి మీ దగ్గరికి ధనం కానీ లేదా దేవతలు కానీ ఎందుకు రారు? ఎంతసేపు మాకు రావాలి మాకు ఇవ్వాలి అనుకునే అలవాటుని పూర్తిగా దూరం చేసుకోండి. మేము ఇవ్వాలి, మేము ఇచ్చే ప్రయత్నం చెయ్యాలి అనే అలవాటుని, దాన గుణాన్ని అలవాటు చేసుకోండి. కఠినంగా ఉన్న వాస్తవం. అయితే గోరక్షణ, అన్నదానం చెయ్యండి. ఎంతసేపు మనమే తినడం మనకే రావాలి అని కాదు, ఎదుటి వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇంతలో అంత ఇచ్చే ప్రయత్నం చేయండి. మాకేముందండి, మాకే కనుక కోట్లుంటే దానం చేస్తాము అని చాలామంది అంటూ ఉంటారు. కోట్లున్నవాడు కనీసం కోటును కూడా దానం చేయడు.
ఏది చేసినా మధ్యతరగతి వాళ్ళు, కింది స్థాయి వాళ్లే చేయగలగాలి. అంటే పేదవాడు మధ్యతరగతి వాడే చేస్తాడు. కోట్లుంటే మేము చేస్తాము అంటే ఆ కోట్లు రావాలన్నా కానీ మనం ప్రయత్నం చేయాలి కదా. అయితే గురువారం రోజు బ్రాహ్మణులకు ఏదైనా దానం ఇచ్చుకోండి. అంటే పసుపు, బెల్లము, వస్త్రము, ధనము దానంగా ఇవ్వండి. ప్రతి పరిహారాల్లో దానం ఎందుకు చెప్తాము అంటే మీ ఇచ్చే దానంలో మీ కర్మను కడుక్కున్న వాళ్ళు అవుతారు. ఎంతసేపు మాకు రావాలి అని అనుకుంటే వాళ్ళ కర్మను మీరు తీసుకున్న వాళ్ళు అవుతారు. ఫ్రీగా చేయించుకోవడము, ఫ్రీగా అడగడము, దానివల్ల నష్టాలు ఏంటంటే ఇచ్చేవాడు మీకు వదిలించుకుంటాడు, మీరు తీసుకుని దాన్ని తగిలించుకుంటారు. ఏది శ్రేష్టమో మీరే ఆలోచించుకోండి. అయితే ఆ ముగింపు ఏంటంటే కనుక కుబేర యోగము ఒక ప్రత్యేకమైన ధనయోగము. ఇది జన్మకుండలిలో సహజంగా ఏర్పడేదే తప్ప మనంతట మనం కృత్రిమంగా ఏ పని చెయ్యలేము. అయితే ఆ వ్యక్తికి అది ఉందా లేదా అనేది వ్యక్తిగత జాతక పరిశీలన తప్పనిసరిగా చేయించుకోండి. అయితే దీంతో పాటు మనం ఏం చేయాలంటే ఈ గురు, శుక్ర, చంద్రుడికి, గ్ర బుధుడికి కనుక మనం జపాలు, ఆ మంత్రాలు జపం చేయడము, జపాలు చేయించుకోవడము, దానాలు చేయించుకోవడము, ఇలాంటివి ఏవైనా ప్రత్యేక హోమాలు చేయించుకున్నట్టయితే ఉన్నది వృద్ధి అయ్యే అవకాశం కనబడుతుంది. అయితే ఈ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఈ ధన మార్గాలు ఓపెన్ అవుతాయి. ఆ ఈ ఈ పనులు చేయడం వల్ల ఏమవుతుంది, ఇప్పుడు తలుపులు మూసేసుకుని కూర్చున్నాం అనుకోండి, ఇంట్లో వ్యక్తులు బయటికి వెళ్ళగలుగుతారా? వెళ్ళలేం కదా. అలాగే మనము ఇంట్లోంచి బయటికి వెళ్ళాలంటే మూసి ఉన్న తలుపుని ఎలాగైతే తీయాలో, మనకి రాజయోగం పట్టాలన్నా ధనయోగం పట్టాలన్నా మీ పీనాసితన అనే తలుపుల్ని తీసి దానము, పూజలు ఇలాంటివి కనుక చేసినట్టయితే ఆకస్మికంగా బయట వేచి ఉన్న ఈ యోగాలన్నీ మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ పనులన్నీ చేసుకుని, నేను చెప్పిన ఈ పరిహారాలు చేసుకుని, ఈ పూజలు చేసుకుని, మీ వ్యక్తిగత జాతకంలో కుబేర యోగం ఉందా లేదా అనేది పరిశీలన చేసుకుని, ఒకవేళ ఉంటే కనుక మరింతగా అభివృద్ధి అయ్యేందుకు పరిహారాలు చేసుకోండి. నమస్తే. ఇప్పుడు టక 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 ఒక్కొక్క రాశి చెప్పేస్తాను. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశిలో ఉండేవారికి కుబేర యోగము చాలా బలంగా ఉంది. అయితే ఆ కుబేర యోగం యొక్క ప్రభావము ఏ రకంగా కనబడుతోంది అంటే కనుక సంపద, గౌరవము, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విదేశీ ప్రయాణాల తాలూకా అవకాశాలు మీరు ఊహించని రీతిలో కలుగుతాయి. దీంతో పాటు ఉద్యోగస్తులకు, రాజకీయ నాయకులకు, వ్యాపారవేత్తలకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా ఆ ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశము, ప్రమోషన్స్ రావడము, కొత్త కొత్త పదవులు తీసుకోవడము, ప్రతి రంగంలో ఉండే వాళ్ళకి ఈ రాశిలో ఉన్న వారికి విశేషమైన ఫలితాలు, ధనానికి సంబంధించినటువంటి ఫలితాలు అనుభవించబోతున్నారు. మీకు చెప్పదగిన పరిహారము సూర్యారాధన తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు ఆదిత్య హృదయము ప్రతి ఆదివారము తప్పనిసరిగా మీ నోటితో మీరు చదివే ప్రయత్నం చేయండి. ఇంకా మాకు చదవడం రాదు, చదువుకోని వాళ్లకు మాత్రము వినే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు మూడు సార్లు కానీ ఏడు సార్లు కానీ ఈ ఆదిత్య హృదయాన్ని వినే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. మీకు చెప్పదగిన మంత్రము ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనే ఈ మూల మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చేయండి. ఆదివార నియమాలు తప్పనిసరిగా పాటించండి. ఆదివార నియమాలు అంటే ఏంటంటే మాంసాహారాన్ని తినొద్దు, మద్యాన్ని సేవించొద్దు, బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించుకోండి. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన కుబేర యోగం యొక్క ఫలితాలు, పరిహారాలు, మంత్రాలు, జపాలు. నమస్తే.